అంతరంగములో నీవు ఏమి కలిగి ఉన్నావో, నీవు ఏవి ఆలోచిస్తున్నావో, నువ్వు ఏ తలంపులు కలిగి ఉన్నావో, నీ ఆలోచన విధానం ఎట్టిదో అనేటువంటిది యథార్థత అనేది దేవుడు ఒక్కడు మాత్రమే చూడగలరు. కానీ దేవుడు చూచేటువంటి ఆ హృదయాన్ని మనుషులు చూడలేరు. మనుషులు నువ్వు వేసుకున్న వస్త్రాలను చూస్తారు, మనుషులు నువ్వు వేసుకున్న వజ్ర వైడూర్యాలను చూస్తారు, మనుషులు నువ్వు వేసుకున్న వస్త్రధారణను చూస్తారు, మనుషులు నీవు వాడేటువంటి వాహనాలను చూసి నిన్ను అంచనా వేసి నువ్వు గొప్పవాడా, ఉన్నతమైన వాడివా, పేదవాడివా అని వారు ఆలోచన చేస్తారు. కానీ దేవుడు అలా చెయ్యడు. కనుక మనుషులు ఎలాంటి వారంటే పై రూపమును చూచి స్నేహం చేస్తారు. నీ దగ్గర అందుకే అంటాడు, ఒకని కలిమి విస్తరించుట వలన వానికి ఘనత కలగొచ్చు, అతడు దేవునికి ఇష్టడుగా ఉండలేడు అనేది దేవుని యొక్క వాక్యం. అయితే తన కుమారుడైనటువంటి వ్యక్తి మరి ఏం చేస్తున్నాడయ్యా అనంటే, దూర ప్రదేశం వెళ్ళి తనకున్నటువంటి ఆ యొక్క ఆస్తినంతటిని పాడు చేసుకున్నాడు. తనకు ఉన్నటువంటి ఆస్తినంతా పాడు చేసుకుని తప్పిపోయిన స్థితిలోనికి వచ్చేశాడు. ఇక ఏమీ లేదు, రిక్తహస్తాలతో నిలబడిపోయాడు. రిక్తహస్తాలు, ఇంకేం లేవు, ఉన్న ధనమైపోయింది. ఆస్తిపాస్తులన్నిటినీ అమ్మి మరి ధన రూపంలో మార్చుకుని దూరప్రదేశం వ్యాపార నిమిత్తం వెళ్ళాడు. స్నేహితులు అందరూ దూరమయ్యారు. అన్నా, నీకోసం నా ప్రాణం ఇస్తాం, నువ్వు లేకపోతే మేము లేమన్న వారందరూ చివరికి ముఖాన్ని చాటేశారు. ఎప్పుడైతే ముఖాన్ని చాటేశాడో ఏం జరిగిందో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? అతని పరిస్థితి అతనికి అర్థమైంది. తండ్రి చెప్తా ఉంటాడు, నాయనా నువ్వు వెళ్ళొద్దు, నువ్వు అలా ఇది కదా. నా బిడ్డలను కూడా మనము చాలాసార్లు బిడ్డలను మనం శిక్షిస్తూ ఉంటాం. నువ్వు అట్లా చేయొద్దు, నువ్వు ఇట్లా చేయొద్దు, నువ్వు అట్లా చేస్తే మంచిది కాదు, నువ్వు అట్లా చేస్తే తప్పు అని మనము బిడ్డలను ఖండించినప్పుడు కొంతమంది బిడ్డలు మనకు తిరుక్కోవడం ప్రారంభిస్తారు. ఆ యొక్క కుమారుడికి అర్థము చేసుకునేటువంటి జ్ఞానము లేదు. నువ్వెంత చెప్పినా వినడు, నీకు వ్యతిరేకంగానే చేస్తుంటాడు. తండ్రివైన నీవు వ్యతిరేకంగానే చేస్తుంటాడు నీ బిడ్డ. నువ్వేది చెప్పినా వినడు, నువ్వేది చెప్పినా తనకు ఒక చేదులా కనిపిస్తుంది. కానీ సమయం వచ్చినప్పుడు తెలుసుకునేటువంటి అనుభవాన్ని కలిగేటువంటి స్థితిని దేవుడు ఇస్తాడు. అయితే ఈ కుమారుడు వెళ్ళాడు దూర ప్రదేశం, అక్కడ తన ధనాన్నంతా వ్యయం పరిచాడు. చివరి దశలోనికి వస్తే రిక్తహస్తాలతో ఉన్నాడు. తన స్నేహితులకు ఫోన్ చేస్తున్నారు. అప్పటి వరకు ఏ స్నేహితులైతే తిన్నారో, అప్పటి వరకు ఏ స్నేహితులైతే ఆహారం కొరకు ఎదురు చూచి అతనితో కలిసి ఎంజాయ్ చేశారో వాళ్ళందరూ దూరం అయ్యారు. మరి వాళ్ళందరినీ కలిసి నాకు సహాయం చేయరా అంటే ఒక్కరు కూడా సహాయం చేయలేదు. తర్వాత ఈ సహాయము చేయకపోగా ఆ దేశంలో ఆటోమేటిక్గా కరువు ప్రారంభమైంది. ధనము లేదు, స్నేహితులు లేరు, అయిన పోయిన వారు లేరు, ఎవరు లేరు. కరువు ప్రారంభమైంది. ఇతని పరిస్థితి ఏంటి?
ఒకప్పుడు తండ్రి కౌగిట్లో ఉన్న ఈ వ్యక్తి ఎంతో విలువగాను, ఘనముగాను, గొప్పగాను బ్రతికినవాడు ఇప్పుడు ఒక దరిద్రుడులాగా మార్చబడ్డాడు. కారణం, అతడు లోకాన్ని ఆశించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ లోకములో లోకాన్ని ఆశించి లోకపు అందాలను, లోకపు ఇష్టాలను, లోకపు ఆలోచనలను మనము అనుసరించి పరిగెడితే ఒకానొక దినము మనము దరిద్రులుగా మార్చబడతాం. మనకు కుటుంబంలో సమృద్ధి దేవుడిస్తాడు, మన కుటుంబంలో సంతోషాన్ని దేవుడిస్తాడు. అయితే ఈ సంతోషాన్ని వదిలి విడిచి వెళ్ళాలని నీవు ప్రయత్నం చేసి దేవునికి, తండ్రికి ఎప్పుడైతే నువ్వు దూరం అవుతావో ఒకానొక సమయమున దరిద్రుడుగా మార్చబడతావు. తన ఇల్లు అతనికి గుర్తొచ్చింది. అయ్యో, నా తండ్రి దగ్గర నేను ఆస్తినంతా పంచుకుని వచ్చేసాను, మరి ఆస్తినంతా నేను పాడు చేసేసాను, అయితే ఇప్పుడు రిక్త హస్తాలతో ఉన్నాను, నేను నా తండ్రి యొద్దకు పోలేను. అయితే తండ్రి యొద్దకు పోకుండా నేను ఈ దేశస్థులలో ఎవరి దగ్గరైనా ఒకని యొద్ద ఉద్యోగం చేరాలని ఆశపడ్డాడు. ఉద్యోగం చేరాడు, కానీ అతనికి సమృద్ధి ఆహారం లేదు, సంతోషమైనటువంటి జీవితము దినము లేదు. ప్రతి దినము ఎప్పుడైతే సమస్తాన్ని కోల్పోయాడో ఆ దినము నుండి వ్యసనపడడం ప్రారంభించాడు, బాధపడడం ప్రారంభించాడు, అంగలార్చడం ప్రారంభించాడు, పశ్చాత్తాపంతో కన్నీరు కార్చడం ప్రారంభించాడు. కన్నీరు కారుస్తున్నాడు. అయ్యో, నా తండ్రి దగ్గర నేనున్నప్పుడు నా స్థితి ఎలాగుండేది, నా తండ్రి దగ్గర నేనున్నప్పుడు నా జీవితం ఎలాగుండేది. అయితే స్నేహితుల మాట విన్నాను, నా చుట్టూ ఇరుగు పొరుగు వారు మాట విన్నాను, వారు చెప్పిన మాటలకు లోబడ్డాను. అయితే ఈనాడు దరిద్రుడుగా మార్చబడ్డాను, దరిద్రుడుగా మార్చబడ్డాను. నా పరిస్థితిని, నా స్థితిగతులను నేను జ్ఞాపకం చేసుకుంటే నా మీద నాకే అసహ్యత కలుగుతుంది. ఏంటయ్యా నా పరిస్థితి అని కన్నీరు కార్చడం ప్రారంభించాడు. ఎప్పుడైతే కన్నీరు కార్చడం ప్రారంభించాడో, ఎప్పుడైతే అతడు వేదన పడడం ప్రారంభించాడో, ఎప్పుడైతే అంగలార్చడం ప్రారంభించాడో, ఏమి చేయలేని స్థితి. కానీ తండ్రి మాత్రం ఎప్పుడు నా కుమారుడు వస్తాడని మేడ మీదకెక్కి ఎప్పుడు తన కుమారుని వైపు చూస్తుండేవాడు. నా కుమారుడు వస్తాడేమో. కానీ ఎప్పుడు కూడా కుమారుడు రాలేదండి. తండ్రి ఎదురు చూచి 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 అలసిపోయాడు. తండ్రి ఎదురు చూస్తున్నాడు, ఎదురు చూపులు కుమారుని వైపు. కుమారుడు అంగలారుస్తూ కన్నీరు పెట్టుకుని దరిద్రుడిలాగా ఒకని ఇంటిలో ఉద్యోగానికి చేరాడు, పందులు మేపడానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము, దేవుని చేత ఆశీర్వదింపబడవలసిన మనము దేవునికి దూరమై దరిద్రులుగా మార్చబడుతున్నాం. తెలుసా మనకది? మీరు ఎప్పుడైనా గమనించండి, కొద్ది రోజులు దేవునికి దూరంగా వెళ్ళండి. ప్రార్థన చేయొద్దు, వాక్యం చదవద్దు, దేవుని వైపు చూడొద్దు, లోకం వైపు చూడండి, మీ ఇష్టానుసారంగా జీవించండి, మీకు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించండి. ఆ స్థితిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఎలా ఉంటుందో. ఆ తర్వాత మరలా దేవునిలోనికి రండి, దేవునితో మాట్లాడండి, దేవునితో మమేకవ్వండి, దేవుని చిత్తాన్ని ఎరగండి, దేవుని సన్నిధానంలో మోకరించండి, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయండి. దేవునితో ప్రభువా నీవే నా జీవితం మీద, నా కుటుంబం మీద అధికారమని నీ సమస్తాన్ని ఆయనకు అప్పగించండి. ఆ జీవితాన్ని పోల్చుకోండి, ఈ జీవితాన్ని పోల్చుకోండి, ఎలాగుంటుందో. ప్రియమైన వార్లరా, తండ్రి కౌగిల్లో ఉన్నంత వరకు నీకు క్షేమమే, ఇక్కడ కూడా నీకు ఆపదలుండవు. ఎందుకంటే నిన్ను చూసుకోవడానికి నీ తండ్రి ఉన్నాడు, నిన్ను కాపాడడానికి నీ తండ్రి ఉన్నాడు, నీ బాధల్లో నుండి నీ తండ్రి ఉన్నాడు, నీ అవసరతలను తీర్చడానికి నీ తండ్రి ఉన్నాడు. అయితే నీ తండ్రిని కాదని నీవు చెడు స్నేహాలకు లోనైపోయి లోకములోనికి నీ వెళ్ళి కలిసిపోతే నీ కుటుంబ జీవితం ఏమవుతుందో ప్రియమైన వార్లరా. అయితే వెళ్ళాడు, అక్కడ పందులు పొట్టు తినడానికి, పందులు తినేటువంటి ఆహారాన్ని తినడానికి దరిద్రుడుగా మార్చబడి మరి ఏమైపోయాడో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? తన స్థితిగతి, తన పరిస్థితులన్నీ మార్చబడిపోయాయి. అప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, తండ్రి నా ఇంట్లో అనేక మంది పనివారు ఉన్నారు కదా, మరి నేనెందుకు ఇక్కడ దరిద్రులాగా ఉన్నాను? అయినా నా తండ్రి ఇండ్లలో నేను కుమారుడు అనిపించుటకు అర్హుడను కాను. పశ్చాత్తాపడుతూ వేదన పడుతూ ఎట్టి పరిస్థితుల్లోనైనా నా తండ్రి దగ్గర నేను ఒక పనివాడిగా చేరతాను. నా కుటుంబంలో అనేక మంది పనివారు ఉన్నారు, వారికి విస్తారమైన ఆహారం, ధనము దొరుకుతుంది. అయితే ఎంత బాధపడుతున్నానని పశ్చాత్తాప హృదయంతో తండ్రి ఇంటికి వచ్చాడు. తండ్రి ఇంటికి వస్తే ఏం జరిగిందో తెలుసా? తండ్రి దూరము నుంచి కుమారుడు కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూస్తున్న సందర్భములో కుమారుడు దూరమున కనిపించాడు. తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకుని ముద్దు పెట్టుకుని, మరి మెడ మీద ముద్దు పెట్టుకుని ఏం చేస్తున్నాడు తెలుసా? తన పనివారితో, నా కుమారుడు తప్పిపోయి మరలా నాకు దొరికాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు దేవునికి దూరం అయిపోయినంత మాత్రాన దేవుడు నన్ను క్షమించడలే అనుకుంటున్నావేమో. నిరంతరము ఆయన నీ వైపు చూస్తున్నాడు, చేతులు నీ వైపు చాపుతున్నాడు, లోబడనొల్లని వైపు తన కరములు చాచి ఆయన పిలుస్తున్నాడు. ఓ నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నా కుమారుడా, నా కుమార్తె, నా కౌగిట్లోనికి రండి నాయనా. ఒకవేళ నువ్వు తప్పిదము చేయొచ్చు, నువ్వు దేవుడు నాకు వ్యతిరేకమైన కార్యాలు చేయొచ్చు, నేను నీ తండ్రిని, క్షమించగలిగిన హృదయము కలిగిన వాడను. ఒకవేళ నువ్వు తెలియక తప్పిదము చేసేవేమో, తెలియక నువ్వు దూరం అయిపోయావు, కానీ తెలుసుకున్నావు నా కుమారుడా, నాకు కావలసిందదే, నా కౌగిట్లోనికి వచ్చావని తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని మెడ మీద ముద్దు పెట్టి పనివారితో చెప్తున్నాడు, స్నానము చేయించి గడ్డము తీయించి ప్రశస్తమైన వస్త్రములు నా కుమారుడికి తొడిగి వేలికి ఉంగరం పెట్టమన్నాడు. ప్రియమైన వార్లరా, మన దేవుడు ఎంత గొప్పడో తెలుసా? ఇక్కడ నువ్వు ఎన్ని తప్పిదములు చేసినా, ఎన్ని దోషములు చేసినా, ఎన్ని పాపములు చేసినా క్షమించగలిగిన ఏకైక మన దేవుడు ఒక్కడే. నీవు లోకములోనికి వెళ్ళిపోయినా తిరిగి వస్తే నేనున్నాను, దిగులు పడబాకు. వేదన పడుతున్నావా? అంగలారుస్తున్నావా? కన్నీరు కారుస్తున్నావా? దిగులు పడద్దు, నువ్వు నా కుమారుడివి, నేను నిన్ను కని ఉన్నాను, నువ్వు దిగులు పడద్దని మన తండ్రి మనల్ని దగ్గరకు తీసుకుంటున్నారు. అయితే మనము పశ్చాత్తాపముతో దేవుని హృదయంలోనికి వస్తున్నామా? దేవుని సన్నిధానంలోకి వస్తున్నామా? మనము పశ్చాత్తాపముతో దేవుని అడుగుతున్నామా? ప్రభువా, నేను తప్పిదములు చేశానయ్యా, నన్ను క్షమించు, నా క్షమాపణ స్థితిని నాయనా నువ్వు జ్ఞాపకం చేసుకొని అడిగామా? అడగలేదండి ప్రియమైన వారులారా. అయితే తమ్ముడు ఎప్పుడైతే తిరిగొచ్చాడో అన్న సంతోషపడ్డాడా? జ్ఞాపకం చేసుకోండి, తండ్రి ఇంట్లోనే ఉన్నాడు, తండ్రితోనే కలిసి ఉన్నాడు, తండ్రి ఆస్తి భాగాన్ని కూడా పంచిచ్చాడు, తీసుకున్నాడు. కానీ తమ్ముడు తిరిగి రాగానే తన ముఖము చిన్న బుచ్చుకుంటున్నాడు. ప్రియమైన వారులారా, ఈనాడు కూడా మనము మన జీవితాలు దేవుని మందిరములోనే కుటుంబములోనే ఉంటూ తప్పిపోయిన వారి స్థితిలో ఉన్నాం. దేవుని మందిరములో ఉన్నాం, దేవుని సన్నిధానంలో ఉన్నాం. మన హృదయం సరిగా లేదు, మన తలంపులు సరిగా లేవు, మన ఆలోచనలు సరిగా లేవు. దేవుని మందిరములో మనం నిష్కల్మషమైన హృదయం కలిగినటువంటి స్థితిలో ఉండవలసిన మనము కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలకు, ఏదన్నా చిన్న చిన్న వ్యతిరేకమైన కార్యాలను చూచి మనం ఏం ఆలోచిస్తామో తెలుసా? ఏం ఆలోచిస్తాం? అయ్యో, మనం చిన్నబుచ్చుకుంటాం ప్రతి చిన్న విషయానికి కదా. కానీ ఇక్కడ అన్న చిన్నబుచ్చుకుంటున్నాడు. కానీ తప్పిపోయింది వాస్తవంగా తప్పిపోయిన కుమారుడు కాదు. ఇంట్లోనే ఉంటూ, ఇంట్లోనే తండ్రితో ఉంటూ తన హృదయాన్ని పరిశుద్ధంగా పెట్టుకున్నటువంటి పెద్ద కుమారుడే తప్పిపోయాడు. ప్రియమైన వార్లరా, దేవుని మందిరములో ఉంటున్న మనము, దేవుని మందిరములో జీవిస్తున్న మనము, మన హృదయం ఎలాగుందో ఒక్కసారి మనం పరిశీలన చేసుకుంటే, మన హృదయము దేవునికి ఇష్టమైనది గాను, మన హృదయము దేవునికి అనుకూలమైనది గాను, మన హృదయము ఆయనకి ఇష్టమైనటువంటి మార్గములో ఉందా, మన నడవడిక, మన ప్రవర్తన, మన స్థితిగతులు ఎలాగున్నాయో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మనలను, మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు కూడా మన హృదయము పరిశుద్ధమైనదిగా ఉండాలి. ఎప్పుడు మన హృదయం నిష్కల్మషమైనదిగా ఉండాలి. ఎప్పుడు మన హృదయము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. పెద్ద కుమారుడిలాగా ఉండొద్దు, ఉంటే చిన్న కుమారుడిలాగే ఉండండి. పెద్ద కుమారుడు ఇంట్లో ఉంటూ తన హృదయాన్ని కల్మషంతో పెట్టుకున్నాడు.
తన తమ్ముడు తిరిగి వస్తే క్షమించే గుణం లేదు. ఈనాడు కూడా మనం అంతే, మనం ఎడల తప్పిదం చేస్తే మనం కూడా క్షమించం, క్షమించే ఆలోచనలు మనకుండవు. కనుక జ్ఞాపకం చేసుకోండి. కనుక తప్పిపోయిన కుమారుడిలాగా ఉండి బయటకు వెళ్ళి మరలా లోనికి వచ్చి దేవుని యొద్ద క్షమాపణ అడగండి, సంతోషమే. కానీ మందిరములోనే దేవుని బిడ్డలుగా ఉంటూ మన హృదయం సరిగా లేక దేవునికి ఇష్టలుగా ఉండలేక జీవిస్తే ప్రయోజనం వేషధార జీవితం మనకొద్దు. ఏదన్నా పరిశుద్ధమైన జీవితం, పవిత్రమైన జీవితం, దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఒకవేళ తప్పిపోయి ఉంటే దేవునిలో దేవునికి ఇష్టలుగా రండి, దేవునికి లోబడండి. దేవునికి దూరమైతే దరిద్రత, దేవునిలో ఉంటే ఆశీర్వాదం. ఈ రెండు అనుభవాలను జ్ఞాపకం చేసుకోండి. తెలియక తప్పు చేసి వెళ్ళిపోయామనుకో పర్వాలేదు, తిరిగి మరలా దేవునిలోనికి రా. ఒకవేళ తెలిసి కూడా నీవు పాపంలోనే బ్రతుకుతున్నావు అనుకో, తెలిసి కూడా లోకంలోనే బ్రతుకుతున్నావు అనుకో, తెలిసి కూడా దేవునికి ఇష్టడుగా ఉండలేకపోతున్నావు అనుకో, తెలిసి కూడా నీవు నీ హృదయాన్ని నీ పరిస్థితిని మార్చుకోలేదనుకో, అది ఇంకా భయంకరం. కనుక అలాంటి స్థితిలో ఉండకుండా దేవుని సన్నిధానంలో నమ్మకమైన సాక్షిగా బ్రతకాలని.